అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి షేర్ అవుతుంది. సో కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి దాంట్లో దాదాపుగా చంద్రబాబు నాయుడు గారికి నూట ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఆయనకి బలం ఉంది. సో ఏంటంటే దాంట్లో కొంతమంది ఎమ్మెల్యేల పనితీరు కానివ్వండి, కొంతమంది ఎంపీల పనితీరు కానీ ఎలా ఉందంటే, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకొని మనం పక్కకు పోవాలి, ఎందుకంటే రెండోసారి మళ్ళీ మనకి టికెట్ ఇస్తారో లేదా అనే సందర్భంతో వాళ్ళు పని చేసుకుంటూ వాళ్ళ సంపాదన ఏదో వాళ్ళు సంపాదించుకుంటూ ఉన్నారు. సో ఇక్కడ అధిష్టానానికైనా ఏమన్నా చంద్రబాబు నాయుడు గారికి అయినా భయపడతా ఉన్నారంటే భయపడలేనటువంటి పరిస్థితి కనపడుతోంది. సో అలాగే ఏంటంటే విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని ఎవరైతే ఉన్నారో ఆయనకి కొలికపూడి శ్రీనివాసరావు తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే, ఆయనకి రగడ అనేది మొదలైంది. సో అదేంటంటే చిన్ని గారు నియోజకవర్గంలోకి వచ్చి వేలుపెట్టి గెలుగుతూ ఉన్నాడని చెప్పేసి కొలికపూడి శ్రీనివాసరావు గారు అక్కడ ఏదైతే ప్రెస్లో మాట్లాడడం జరిగింది, మీడియా ఛానల్లో మాట్లాడడం జరిగింది. సో చిన్ని గారు ఏమేమైతే చేశారో, ఎవరెవరి ఎవరెవరైతే డబ్బులు తీసుకున్నారో, ఎంతమంది ఎంప్లాయీస్ని మోసం చేశారో, అలాగే ఎక్కడెక్కడైతే వెంచర్లు వేసి వాళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకున్నారో అని చెప్పేసి ఇవన్నీ ఆధారాలు బ్యాంక్ స్టేట్మెంట్లు నా దగ్గర ఉన్నాయని చెప్పేసి తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి కొలికపూడి శ్రీనివాసరావు గారు వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ఏబిఎన్ ఛానల్లో కూర్చొని డిబేట్లో పాల్గొని ఆయన చెప్పడం జరుగుతోంది. సో దీని మీద చిన్ని గారిని రమ్మంటే పలానా ప్లేస్కి వచ్చి ఆయన నెంబర్ పెట్టమని, బాధితులు ఎవరు లేకుండా ఆయన పోయిన రెండు రోజులు సమయం ఇవ్వమను, అక్కడికి ఎవరైనా బాధితులు రాకుండా ఉంటే మేమే తప్పు మాట్లాడినట్టుగా చెంపలేసుకుంటామని చెప్పేసి తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి కొలికపూడి శ్రీనివాసరావు గారు మాట్లాడడం జరుగుతుంది. అయితే కేశినేని చిన్ని ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ అన్నయ్య గారు కేశినేని నాని గారు దాదాపుగా రెండుసార్లు ఆయన ఎంపీగా గెలవడం జరిగింది. సో ఆయన రెండు వేల ఇరవై నాలుగులో కేశినేని నాని గారు వైసీపీలోకి రావడం జరిగింది. సో ఆయన ఓడిపోవడం, చిన్ని గారు గెలవడం ఇవన్నీ జరిగాయి. సో ఏంటంటే ఇక్కడ ఎవరైతే చిన్ని గారు ఉన్నారో ఆయన నేను పెద్ద వ్యాపారస్తునని చెప్పేసి కొన్ని మీడియా ఛానల్లో గతంలో చెప్పుకోవడం జరిగింది. అయితే ఈయన చేసే పని ఏంటంటే వెంచర్లు వేయటం, బిల్డింగ్లు కట్టిస్తానని చెప్పేసి ముందుగా డబ్బులు తీసుకోవటం, ఇవన్నీ చేయటం అంట. సో అక్కడికి కొంతమంది అమెరికాలో ఉన్నటువంటి కంపెనీలకు పంపించి వాళ్ళ దగ్గర కంపెనీల దగ్గర నుంచి నేరుగా ఈయన జీతాలు తీసుకుని వాళ్ళకి ఇవ్వకపోవడం, ఇవన్నీ కూడా కొలికపూడి శ్రీనివాసరావు గారు అయితే మీడియా ఛానల్ ముఖంగా ఆయన చిన్ని నా చిన్ని గారి గురించి చెప్పడం జరిగింది. సో దీని మీద మరి చంద్రబాబు నాయుడు గారు ఎలా రెస్పాండ్ అవుతారో ఏంటనేది చూడగలగాలి. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైతే కొలికపూడి శ్రీనివాసరావు గారు ఉన్నారో ఆయన నియోజకవర్గంలో కేవలం నువ్వు ఎమ్మెల్యే మాత్రమే ఉండాలని చెప్పేసి ఒక వర్గం అయితే ఆయన్ని పక్కన పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. సో గతంలో ఆయన మీద వచ్చినటువంటి ఆరోపణలు ఏంటంటే, అధిష్టానం మాట వింటలేదు, ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారు, ఎమ్మెల్యే నుంచి తప్పిస్తారని చెప్పేసి రకరకాలైనటువంటి ఆరోపణలు తెలుగుదేశం పార్టీలో ఎవరి మీద రాలేనటువంటి ఆరోపణలు ఆయన్ని రావడం జరిగింది. సో మరి ఇది వచ్చినటువంటి విషయం ఏంటంటే, ఒక ఎంపీ మీద మరి ఈయన చేయడం జరిగింది. సో మరి అధిష్టానం అనేది ఈయన్ని ఏ విధంగా కంట్రోల్ చేస్తుంది ఏంటనేది చూడగలగాలి. అయితే శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా అన్ని వాస్తవాలే కనపడతా ఉన్నాయి. ఒకానొక సమయంలో కేశినేని నాని గారు కూడా కేశినేని చిన్ని గారిని ఉదాహరిస్తూ మాట్లాడడం జరిగింది. అయితే ఏంటంటే అది అన్నదమ్ముల విషయంగానే ఆ రోజు చూడడం జరిగింది. కానీ సో నా నియోజకవర్గంలోకి వచ్చి నా నియోజకవర్గంలో పెత్తనం చేయాలి, నా నియోజకవర్గంలో దండుకోవాలని చెప్పి చూస్తున్నాడని చెప్పేసి ఎవరైతే విజయవాడ ఎంపీ చిన్ని గారు ఉన్నారో ఆయన మీద కొలికపూడి శ్రీనివాసరావు గారు ఈ విధంగా మాట్లాడడం జరిగింది.